సహోదరి సహోదరులు, మళ్ళా చెప్తున్నా, నువ్వు ఆత్మీయంగా జీవిస్తున్నప్పుడు, పరిశుద్ధంగా జీవించడానికి నీ జీవితాన్ని అప్పగించుకున్నప్పుడు, దేవుని అడుగుజాడల్లో నడవాలి, దేవుని చిత్తం నేను చేయాలి, ఇప్పటిదాకా నా ఇష్టానుసారంగా జీవించాను కానీ ఇక నుంచి దేవుని ఇష్టానుసారంగా జీవించాలి అని నువ్వు ఒక మంచి నిర్ణయం తీసుకున్నప్పుడు దయచేసి గమనించు, సైతాను మౌనంగా ఉండలేడు. తోక తెగిన కోతిలాగా వాడు ఏదో విధంగా నిన్ను డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేస్తాడు. అలా వాడు నిన్ను డిస్టర్బ్ చేయాలని, డిస్కరేజ్ చేయాలని, నిరాశపరచాలని, నీరుగార్చాలని వాడు శతవిధాల ప్రయత్నం చేస్తున్నప్పుడు నువ్వు దుఃఖపడద్దు, భయపడద్దు, అధైర్యపడద్దు. ఎందుకంటే ఈ లోకంలో ఉన్న సైతానుగాడి కంటే మనలో ఉన్నటువంటి దేవుడు బహు బలమైన వాడు అనే వాస్తవాన్ని మర్చిపోకండి. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత కూడా కష్టాలు వస్తాయి. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత కూడా ఇరుకు ఇబ్బందులు వస్తాయి. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత కూడా దేవుని మార్గంలో నడవాలని ఆశించినప్పుడు కూడా చాలా పోరాటాలు వస్తాయి. కానీ దేవుడు లేనప్పుడు ఆ పోరాటాలు నువ్వు ఒక్కడవే ఎదుర్కోవాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి సైతాన్ తీసుకొచ్చే ప్రతి పోరాటము నువ్వు ఒక్కడవే కాదు ఎదుర్కొంటుంది, నీతో పాటు నీ దేవుడు కూడా వస్తున్నాడు నీ పక్షమున పోరాడడానికి, నీకు విజయాన్ని అందించటానికి. ఈ వాస్తవాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దని ప్రభువు పేరట మనవి చేస్తున్నా.